పండడం తక్కువ. ఇకైతే ఇక ఇక్కడ కూడా పక్క నుంచి చిగురు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందో. నాకైతే ఇది కొత్త వెరైటీ, అసలు మేము ఎప్పుడు చూడలేని.
వాటర్ అంతా కూడా తీసేసుకొని ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు, గ్లాస్ బౌల్లోనే స్టోర్ను. ఇగోండి ఇలా టెన్ ఎంఎల్ జస్ట్ ఏమైనా పర్వాలేదు, కొంచెం ఎక్స్ట్రా ఇది వీటిలో వేసేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనకి ఇది వేస్ట్ అనమాట. ఇది ఇలాగా ప్రోటీన్ ఉంటుంది చక్కగా.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఇలా గార్డెన్లోకి వచ్చానండి. వచ్చి చూసేసరికి కొన్ని టబ్స్లో మట్టి అయితే చాలా గట్టి పడిపోయింది. ఇప్పుడు మరి మన గార్డెన్లో ఉన్న మట్టి సాయిల్ అనేది గట్టిగా ఉంటే రూట్ సిస్టమ్ అనేది బాగోదు కదా, మొక్కల ఎదుగుదల అనేది తగ్గుతుంది. అలాగా మనం మొక్కల్ని ప్యాక్ అయిపోయేలాగా కాకుండా మళ్ళీ సాయిల్ లూజ్గా అవ్వడానికి ఒక బెస్ట్ మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలండి. అది ఈరోజు నేను మొక్కల్లో ఇచ్చేస్తాను. అది కూడా మీరు ఏంటో చూసేయండి. తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ కనుక ఈ వేసవి కాలంలో మొక్కలకి ఇచ్చినట్లయితే బాగుంటాయండి, మొక్కలు చక్కగా ఎదుగుతాయి. అలాగే మనకి మట్టి కూడా గుల్లగా మారుతుంది. తప్పకుండా ఇవి మీరు కూడా అప్లై చేయండి మొక్కలకి. అయితే ఇది ఎలా చేయాలో ఏంటో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగోండి వాటర్ సాల్యుబుల్ కాల్షియం తయారు చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము. ఎలా తయారైందో ఐదు రోజులు అయిందండి. క్యాప్ తీసేస్తున్నాను. మనం క్లాతే కట్టాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది పైన లేయరు. దీన్ని మూడు లేయర్స్గా డివైడ్ అవుతుంది అనమాట. ఈ పైన ఉన్న ఒక లేయరు, మధ్యలో మనకి వాటర్ సాల్యుబుల్ కాల్షియం తయారైపోయింది. అడుగుని ఇంకా మనకి కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట, ఒక లేయర్ అనమాట అది. ఓకే అండి, ఇప్పుడు మనం ఇది వడగట్టేసుకుందాము. వడగట్టుకొని ఈ మధ్యలోది మనకి కావాలి. సో వాటర్ సాల్యుబుల్ కాల్షియం అనేది వడగట్టుకుంటే ఇగోండి ఇలాగా వాటర్ అంతా కూడా తీసేసుకొని ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ బౌల్లోనే స్టోర్ చేయాలి. ఈ అడుగునున్నది ఇది కూడా ఈ లేయర్ అంతా కూడా కంపోస్ట్కి యూస్ చేసుకోవచ్చు. కంపోస్ట్లోకి పనికొస్తుందండి ఇది, మంచిది. చక్కగా ఎలాంటి మట్టి అయినా సరే, గట్టిగా అయిపోయిన రాయిలాంటి మట్టినైనా కూడా గుల్లగా మార్చే మంచి ద్రావణం. ఇప్పుడు మనకి ఎండాకాలం గట్టిగా అయిపోతూ ఉంటుంది సాయిల్. ఇప్పుడు తప్పకుండా ఇది గనక మనం లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకు అందిస్తే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుందండి. అలాగే మనం ఇది స్టోర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చూసారు కదండి, మొత్తం మన అన్ని గార్డెన్లోనే ఉన్న మొత్తం అన్నిటికీ కూడా ఇది మనం అప్లై చేసేద్దాం. ఓకేనండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా అప్లై చేయాలంటే మనకి ఇగో ఈ కప్స్ ఉంటాయి కదండి, ఇందులో ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అలా ఉంటుంది కదా. ఈ ఫైవ్ ఎంఎల్ అలాగా తీసుకొని మనం వన్ లీటర్ వాటర్ వాటర్లోని యాడ్ చేసేసి కలిపియచ్చండి. అలాగే టెన్ ఎంఎల్ తీసుకుంటే ట్వంటీ సారీ టూ లీటర్స్ వాటర్లోకి యాడ్ చేసి మనం అప్లై చేయాలి. మట్టిలో వేసేయడమేనండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకి చూడండి ఎలా అరుస్తుందో, దగ్గరకు వచ్చి నేను వీడియోలో మాట్లాడుతుంటే గట్టిగా అరుస్తుంది. ఓకే అండి, సరే అండి. ఇప్పుడు ఇది మనకి చాలా మంచిది. చక్కగా బౌల్లో క్యాప్ ఉన్న బౌల్లోని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు, బయటనే పెట్టేయచ్చు. ఓకేనండి, ఇది మనం మొక్కలకి ఇచ్చేద్దాం. టూ లీటర్స్ వాటర్ తీసుకున్నానండి. టూ లీటర్స్ వాటర్లోకి ఇప్పుడు నేను చూడండి మీకు చూపిస్తున్నాను. ఇగోండి, ఇలా టెన్ ఎంఎల్ జస్ట్ ఏమైనా పర్వాలేదు, కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు. ఆ మాత్రం ఇలా టూ లీటర్స్ వాటర్కి ఇలాంటి టూ కప్స్ వేసుకోండి చాలు. ఇది మనం మట్టిలో ఇచ్చేస్తే సూపర్ అనమాట. దీని వర్కౌట్ ఎంత బాగా పనిచేస్తుందంటే గట్టిగున్న మట్టిని కూడా చక్కగా గుల్లగా మార్చి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇట్లా మొత్తం మట్టిలో వేసేయండి. ఇంతే అండి. ఇలా ప్రతి మొక్కకి కూడా ఇస్తే సూపర్గా పనిచేస్తుంది. ఇలా నేను ప్రతి మొక్కకి వేస్తానండి. దొండపాదులకి ప్రతి మొక్కలోని మట్టి మనకి గుల్లగా మారాలంటే ఇది మంచి ద్రావణం. ఇచ్చి ఒక్కొక్కసారి మీరు కదిలేసి మట్టిని కదిలించిస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుందండి. కొద్దిగా కదిలించి అడుగుకి వెళ్ళేలాగా చేస్తే సూపర్ అనమాట. ఇక తిరుగులేదు. ఇలా ప్రతి మట్టిలో ఉన్న ప్రతి మొక్కలకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఎప్పటి నుంచో మనం గట్టిగా కదిలించలేని మట్లు ఉంటాయి కదా, అలాగా పెద్ద పెద్ద కంటైనర్స్లో వేసేస్తాం కదా, అది మనం కదిలించలేము. అలాంటి కంటైనర్స్లో మొక్కలకు కూడా ఇచ్చినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇలా ఓకేనా. నేనైతే ఇప్పుడు ఇవన్నిట్లో వేస్తాను. ఇప్పుడైతే మనం అలాగా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి ఒక్కసారి కనుక స్టోర్ చేసుకుంటే మనం ఎప్పటికప్పుడు ఇచ్చి వచ్చండి ఇవి మట్టిలోని. ఇప్పుడు ఇప్పుడు ఈ కేక్ మిగిలిపోయిన కేక్ ఉంది కదండి, ఇది మనం ఇలాగా కంపోస్ట్ మనం తయారు చేసుకుంటాం కదా ఆల్రెడీగా. ఇంకా గుడ్డు పెంకులు ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇంకా కొద్ది కంపోస్ట్ అవ్వాలి. ఇది వీటిలో వేసేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనకి ఇది వేస్ట్ అనమాట. ఇది ఇలాగా ప్రోటీన్ ఉంటుంది, చక్కగా మొక్కలకి మంచి బ్యాక్టీరియా అందుతుంది. దీనివల్ల మనకి ఫర్మెంట్ అయ్యింది కాబట్టి ఇది ఇలా మట్టిలో కప్పేస్తే మనకి ఎలాంటి పురుగులు రావు, కంపోస్ట్ కూడా కంప్లీట్ అవుతుంది, ఇంకా బాగా వస్తుంది అనమాట. కంపోస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. ఓకే అండి, ఇది అయితే ఇలా చేసేసుకుంటాను నేను ఎప్పుడైనా. ఓకే అండి,
ఇలా మిగిలిపోయిన ద్రావణాన్ని ఏం చేయాలని మీకు అనుమానం రావచ్చు. ఇది మనం ఇలా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో కానీ లేదంటే గ్లాస్ బౌల్స్లో కానీ స్టోర్ చేసుకొని మళ్ళీ మనం ఒక టెన్ డేస్ తర్వాత మట్టిలో ఇచ్చేయచ్చండి, నో ప్రాబ్లం.
బెండకాయ ఇక్కడ ఒకటి కాసిందండి. ఇది నేను చెప్పాను కదా, వా చిన్న ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను. ఇదేంటంటే చాక్లెట్ బాటిల్ అనమాట. అయితే ఇక్కడ దొండకాయల మొక్క ఉందండి. దొండకాయ మొక్కకి బాగా ప్రూనింగ్ చేసేసానండి. అందువలన ఇప్పుడైతే దొండకాయ కాపు అయితే తగ్గింది. మరలా మరలా వస్తూనే ఉంటుంది. చక్క పక్క నుంచి చిగురు పెట్టుకుంటూ వచ్చేస్తుందండి. ఈ ఇక్కడ మేడ మీదకి వెళ్ళేసరికి మన గార్డెన్లో అయితే దొండకాయలు చాలా ఎక్కువే కాసాయండి ఈసారి. ఇవేంటంటే నాటు దొండ, చాలా లావుగా పలుపు ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి టేస్ట్. ఎందుకంటే అలా అప్పటికప్పుడు మనం కట్ చేసి మనం వండుకుంటాం కాబట్టి చాలా లేతగా టేస్టీగా ఉంటాయి. ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి చెప్పనవసరం లేదండి. ఇంకా టేస్ట్లో అయితే మధురం. చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయండి దొండకాయలు. ఇకైతే ఇక ఇక్కడ కూడా పక్క నుంచి చిగురు పెట్టుకుంటూ లైన్గా అనమాట. ఈ కాపు అయితే అసలు ఆగడం లేదండి. నేను ఈ టూ ఇయర్స్ దాటిపోయింది మొక్క వేసుకొని. ఇక్కడ చిన్న చెర్రీ టమాటో ఒక్కటే ఒక్కటి మిగిలింది, అది కూడా నేను కట్ చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ టమాటో మొక్క అయితే కిందకి వాలిపోయిందండి, బాగా ఫ్రూటింగ్ ఎక్కువైపోయి బరువుకి వాలిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చెట్టు చిక్కుడు ఉందండి. చెట్టు చిక్కుడికి కూడా కాపు వస్తూనే ఉంది. ప్రూనింగ్ చేసేస్తూ ఉంటాను, మళ్ళీ పూత పెట్టుకొని చక్కగా మనకి చిక్కుడుకాయలు రెడీ అయిపోతూనే ఉంటాయండి, ఇంకా వస్తాయి. ఇది పాదు చిక్కుడు, ఇదైతే గుత్తులు గుత్తులుగా కాసేస్తుందండి. ఎప్పటికప్పుడే కట్ చేసి తీసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మనం ఇలా నాలుగైదు మొక్కలు మనకి నచ్చిన కూరగాయలని కనుక గార్డెన్లో వేసుకుంటే చాలండి. మనం బయటకు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునే పని లేకుండా గార్డెన్లోనే ఆకుకూరలు, ఇలా కాయగూరలు, ఫ్రూట్స్ కూడా పండించేసుకోవచ్చు చాలా ఈజీగా. కొత్త వెరైటీ అని చెప్పాను కదండి, ఇది మనకి ఇక్కడ పండడం తక్కువ.
ఈ వెరైటీ మాకు ఇక్కడైతే దొరకదండి మార్కెట్లో. సో అందుకని ఏం చేశానంటే సీడ్స్ కానీ ఉంచేసానండి. ఇంకొకటి ఉంది, మూడు కూడా సీడ్స్ కోసం అట్టే పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం పండించుకోవాలి కదా. ఇక్కడ చూడండి, ఇది ఒక న్యూ వెరైటీస్ అండి. రెండు కూడా చాలా బాగా కాస్తూ ఉంటాయి. రెక్కల చిక్కుడు, క్లస్టర్ బీన్స్, అలాగే మనకి ఇక్కడ నేతి బీరకాయ అనుకుంటున్నానండి, గుత్తు బీరకాయ అనమాట. అదే సైజు ఉంటుంది, చాలా బాగా గుత్తులు గుత్తులుగా కాసేస్తూ ఉంటాయండి ఈ బీరకాయలు కూడాను. చాలా బాగుంటాయి. అలా తొక్కతో వండేసుకోవచ్చు అనమాట ఇవి. చాలామంది సీడ్స్ అయితే అడుగుతున్నారు ఇవి, అందుకనే నేను ఇవి ఇంకొంచేసాను, కట్ చేయట్లేదు. ఎందుకంటే కొంతమందికి సీడ్స్ కింద ఇస్తే వాళ్ళు కూడా గ్రో చేసుకొని ఇంకా కొంతమందికి ఇస్తారు కదా, అందుకని అనమాట అవి ఉంచేస్తానండి.
సో ఇవి కొంచెం లేతగా ఉన్నవైతే కట్ చేస్తున్నాను. ఇది వండుకొని ఇవి టేస్ట్ చేసి చూడాలి ఎలా ఉంటాయో. మరి నేను ఫస్ట్ టైము ఇది ఎలా వండుకోవాలో మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. రెక్కల చిక్కుడు ఏ విధంగా వండుకుంటే టేస్ట్ బాగుంటుందో. నాకైతే ఇది కొత్త వెరైటీ, అసలు మేము ఎప్పుడు చూడలేని వీటి వైపు. సో పెద్ద పెద్ద మార్కెట్స్లో ఉంటాయేమో, ఎప్పుడైతే వెళ్ళలేదు, తీసుకోలేదు కూడా అండి. ఇప్పుడు కూడా ట్రై చేద్దాం ఈసారి వండుకొని మన గార్డెన్లో పండిన మంచి న్యూ వెరైటీ. ఇక్కడ దోసకాయలు అయితే కొన్ని ఉన్నాయండి. అవి నేను ముందు ఒక రెండు కట్ చేసేసుకున్నాను, ఇంకా రెండు చిన్నవి ఉన్నాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే అవి పండిపోతున్నాయి అనమాట, మనకి చిన్నగా ఉంటున్నప్పుడే పండుతున్నాయి, అందుకే ఇంకెందుకని చెప్పి కట్ చేసేస్తున్నాను ఆ రెండును. దోసకాయలు కూడా పచ్చడి చేసుకుంటే సూపర్ అండి, చాలా టేస్ట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పచ్చిమిరపకాయలు కాపు స్టార్ట్ అయిపోయిందండి ఇంకా మన గార్డెన్లో. సూపర్ అనమాట, ఈ వెరైటీ భలే ఉందండి. ఎప్పుడు వేసానో నాకు గుర్తులేదు కానీ భలే ఉంది ఈ వెరైటీ. పెద్దగా పొడవుగా వస్తున్నాయి అనమాట, పొడవు వెరైటీ చాలా చక్కగా. ఇదండి ఈరోజు నేను చేసుకున్న హార్వెస్ట్ అయితే. చూడండి నచ్చిందా? చక్కగా ఎలాగా నేను ఫర్టిలైజర్ ఇచ్చేసి ఇలా మొక్కల్లోకి వెళ్ళి ఇన్ని కోసుకొని తెచ్చేసుకున్నాను రెండు రోజులకు సరిపడగా కూరలకి. ఓకేనండి, మరి వీడియో నచ్చిందా? నచ్చి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో మీకు మంచి టిప్స్తో వస్తానండి తప్పకుండా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. బాయ్ అండి.